హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి, ఈరోజు Karthikamasam ఆఖరి రోజు కదండి. అలాగే పోలి అమావాస్య అని కూడా అంటామండి. ఈ పూజని అందరూ ఎంతో ప్రత్యేకంగా చక్కగా తెల్లవారుజామునే లెగిసి పూజ అది కూడా చక్కగా చేసుకుంటారండి. నేను కూడా ఈ విధంగా ఉదయాన్నే 4:30కు లెగిసి ఇంటి ముందు చక్కగా ముగ్గులు అవి పెట్టుకుని ఆ స్వామిని చక్కగా పుష్పాలతో అలంకరించుకుని ఈ విధంగా పూజ ముగించుకుని చక్కగా పోలీస్వర్గం కథ చెప్పుకుని దీపాలు 33 ఒత్తులు వెలిగించుకుని అమ్మవారికి సమర్పించి పోలీస్వర్గం కథ చెప్పి అక్షంతలు వేసుకుని మనం Karthikamasam చివరి రోజు ఇలాగా ముగింపు పలుకుతామండి. అలాగే ఈరోజు మనం ఇంట్లో దీపారాధన చేసుకున్న మన ఇంటి ముందు చక్కగా తులసికోట ఉన్నవాళ్ళు తులసికోట దగ్గర పెట్టుకుని ఈ పూజ చేసుకుంటారు. మాకు తులసికోట ఆనవాయితీ లేదని చెప్పి ఇదిగోండి మా గుమ్మం ముందు బాల్కనీలో చేసుకుందామని చెప్పి మొదట అనుకున్నాను. తీరా చూస్తే గాలి విపరీతంగా వచ్చేస్తుందండి. అందుకని చెప్పి దేవుడి మందిరం ముందే ఒక పళ్ళెం పెట్టుకుని దానిలో నీరు పోసుకుని గంగా మంత్రం చెప్పుకుని పువ్వులు అలాగే పసుపు కుంకుమ గంధం అన్నీ వేసి వాటిలోకి దీపాలు అరటి డొప్పలో దీపాలు వెలిగించి నీళ్ళలో వదిలినట్టుగా భావించి మనం పూజ ముగించుకున్నానండి. మీరు కూడా ఈ విధంగా చేసుకున్నారండి? చేసుకుంటే కనుక నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి, చక్కగా ఈ ఆఖరి రోజు మనం పోలీస్ వర్గం కథ చెప్పుకుని అక్షింతలు వేసుకుని దీపాలు వదలాలండి నీటిలో. అలాగే 365 కట్టలు కూడా 3 వెలిగించానండి. మనం ఆ తల్లికి పోలమ్మకి ఇలాగ కథ చెప్పుకుని అక్షింతలు వేసుకుని పసుపు కుంకాలు సమర్పించుకుని ధూపదీప నైవేద్యాలు చూపించుకుని హారతి ఇచ్చి మనం Karthikamasam చివరి రోజు ఇలా.